రాజా ఐఏఎస్ కి సెలెక్ట్ అయ్యాడు. Fantastic! I'm sorry.
బాబు రాజా, నువ్వు కలెక్టర్ అయ్యావంట. ఇదిగో ఉత్తరం వచ్చింది. పేదోళ్ళు శ్రమతో చదువుకున్నావు బాబు, అందుకే భగవంతుడు నీకు పట్టం కట్టాడు. నువ్వు కలెక్టర్ అయితే పేదోళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయి బాబు. రాజా,
బాబా, చిన్నతనంలో నన్ను నిద్రపుచ్చడానికి ఒక కథ చెప్పేవాడివి, గుర్తుందా? ఈ కొండవీడులో తెల్లని గుర్రం మీద నల్లని బట్టలు వేసుకుని, మెడలో ఎర్రని రుమాలు కట్టుకొని, చేతిలో కొరడా పట్టుకొని ఒక దొంగ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ దేవుడిలా ప్రత్యక్షమై పేదవాళ్ళని కాపాడేవాడని.
అది కథ బాబు. Kondaveeti Donga నిజంగా లేడు
ఉన్నాడు.
రాజా.
నన్ను నిద్రపుచ్చడానికి నువ్వు Kondaveeti Donga కథ చెప్పావు. నిద్రపోతున్న జాతిని జాగృతం చేయడానికి నేను కొండవీటి దొంగనవుతాను. నీకు తెలియకుండానే నువ్వు చెప్పిన కథలో ఒక నగ్న సత్యం ఉంది బాబా. ఆ తెల్లని గుర్రం శాంతికి సంకేతంగా, ఆ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నంగా, ఎర్రని రుమాలు విప్లవానికి నాందిగా, కొరడాను శిక్షాస్మృతికి ప్రతీకగా ధరించి ఈ కొండవీడిలో ధర్మస్థాపన చేస్తాను. సాధుజనుల్ని రక్షించడానికి, దుర్మార్గుల్ని శిక్షించడానికి కల్కికి మారు రూపమైన Kondaveeti Donga అవతారం ఎత్తుతాను.
జయతు జయతు ఖాద్రాజీ.
ఇంకా జైతేంటే నా టెంకే అంతా అపజైతు అపజైతు సామె.
ఆ గిరిజనుల ధాన్యం మీ ఇంటికి చేరలేదా?
అది ఖాద్రాజీ.
ఇంకా మీరు చెప్పేదేంటి నా టెంకే, ఆయనకి అన్ని అర్థమైపోయినాయి.
ఆ Kondaveeti Donga వివరాలు తెలిసాయా?
కాద్రాజీ హాకీ బట్టలు వెయ్యని పోలీసులని చెప్పాడు.
అయితే కాకి బట్టలు వేసిన పోలీసులతో వాడిని పట్టిద్దాం.
Good morning.
So you have decided to go to Kondaveedu?
Yes mummy, Kondaveeti దొంగను పట్టుకుని చట్టానికి అప్పగిస్తానని మా ఎస్పీ గారితో ఛాలెంజ్ చేశాను.
నువ్వతన్ని పట్టుకోవడానికి కొండవీడు వెళ్తే అక్కడ గిరిజనులు కారాలు జల్లి రాళ్లతో కొట్టి నీ షేపులు మార్చి నా హాస్పిటల్కి పంపిస్తారేమో.
పురులు పోసే నీకేం తెలుసే పోలీసుల సంగతి?
తెలియకే అన్నీ తెలుసు. ఆ గిరిజనులకి కోర్టులో అన్యాయం జరిగింది కూడా తెలుసు. అందుకే ఆ Kondaveeti Donga దోపిడి దొరలకి బాగా బుద్ధి చెప్పాడు.
జస్టిస్ కడుపును పుట్టి దొంగలు సపోర్ట్ చేస్తున్నాడు మమ్మీ.
దొంగల్లో రకాలుంటారు, పోలీస్ దొంగలు, లాయర్ దొంగలు.
You see, నీకు లెఫ్ట్ లో చట్టాన్ని రైట్ లో న్యాయాన్ని పెట్టుకుని ఇలా రెచ్చిపోయి మాట్లాడుతున్నావంటే నీకు అసలు బుద్ధుందా?
లేదు. ఎక్కడ అమ్ముతున్నారో చెప్పు, కొనుక్కుంటాను.
అబ్బబ్బబ్బబ్బా, మీ ఇద్దరిని చూస్తుంటే అక్కా చెల్లెళ్ళు అనుకోరే, సవతలు అనుకుంటారు.
లేకపోతే ఏమిటి మమ్మీ, అదలా మాట్లాడుతుంటే ఊరుకుంటావే? కోర్టులో అన్యాయం జరగలేదని చెప్పొచ్చుగా.
తీర్పు చెప్పిన కేసు గురించి నేను మాట్లాడకూడదమ్మా. ఏమైనా Kondaveeti Donga నేరస్తుడే.
కరెక్ట్ మమ్మీ, అతనికి సంకెళ్ళు వేసి గాని మళ్ళీ సిటీలోకి తిరిగి.